హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను.
ఇవాళ వీడియో నేను మా వారి బ్రదరు డాటర్ది మ్యారేజీ వైజాగ్లో. మేము మ్యారేజ్కి ఎలా రెడీ అయ్యాము అనేది మీకు వీడియో పోస్ట్ చేస్తున్నాను, చూడండి. ఇవాళ హైదరాబాదులో వాళ్ళ ఇంట్లో అమ్మాయిని పెళ్లి కూతురు చేస్తున్నారు. పెళ్లి కూతురు చేసే ముందు హల్దీ ఫంక్షన్ ఉంటుంది కదా, ఆ ఫంక్షన్కి ముందు నూనె నలుగని పెడతారు. తలకి ఆయిల్ రాసి, చేతులకి సున్నుపిండి, గంధము, పసుపు అన్నీ రాసి కాళ్ళకి పారాణి పెడతారు. ఇదంతా అయిపోయిన తర్వాత హల్దీ ఫంక్షన్ లాగా చేస్తారు. ఇలా 9 మంది చేత, 11 మంది చేత అలాగా చేయిస్తారు. నేను నా వీడియో కాబట్టి నేను పెట్టేది మాత్రమే మా వారు వీడియో తీశారు. అందరూ పెట్టేది తీస్తే వీడియో బాగా లెంగ్తీగా అయిపోతుంది అని చెప్పేసి. ఇది ఎంత అయిపోయిన తర్వాత అమ్మాయికి మంగళహారతి తీసేసి ఇంకా ఫొటోస్ దిగేది ఉంటే ఫొటోస్ దిగేసి, ఇంకా అందరూ ఎల్లో డ్రెస్ వేసుకున్నారు. ఎల్లో డ్రెస్ అంటే నాది ఇది బెనారస్ శారీ కాబట్టి తడిచిపోతుందని నేను డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. ఇలాగా కాటన్ ఎల్లో డ్రెస్ వేసుకున్నాను. అందరూ కూడా ఎల్లో డ్రెస్సెస్ వేసుకున్నారు. పెళ్లి కూతురు కూడా ఇలాగా రెడీ అయింది. ఇంకా ఆ అమ్మాయి అమ్మ నాన్న వీళ్ళు వెనకాల నుంచో ఉండేది వాళ్ళ సిస్టరు. ఇంకా అందరూ అలాగా కపుల్స్గా వచ్చేసి పసుపు నీళ్ళతో మంగళ స్నానం చేయించేశారు. ఇంకా మేమందరము అక్కడ సైడ్గా కూర్చున్నాము. కూర్చున్న తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి సరదాగా ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత అమ్మాయిని ఇలా పెళ్లి కూతురులాగా తయారు చేసి తీసుకొచ్చారు. స్టేజ్ మీద ఇలాగా కూర్చోపెట్టారు క్లబ్ హౌస్లో. అందరూ అక్షంతలేసి ఆశీర్వదించారు. అందరికీ అమ్మాయి తాంబూలం ఇచ్చింది.
ఇలాగ పెళ్లి కూతురు కార్యక్రమము జరిగిపోయింది. ఇంకా అందరూ వచ్చి వాళ్ళు వాళ్ళు ఫొటోస్ దిగారు. ఎవరికి ఎలా ఇంట్రెస్ట్ ఉంటే అలాగా ఫొటోస్ దిగారు. అయిపోయిన తర్వాత అందరూ లంచ్ చేసేసి.
ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయి పడుకొని రెస్ట్ తీసుకున్నారు. ఇంకా ఈవినింగ్ 5కి మెహందీ ఫంక్షను. ఇంకా అందరూ ఉన్నవాళ్ళు మెహందీ వేసుకోవాలనుకున్న వాళ్ళందరూ వచ్చి మెహందీ వేయించేసుకున్నారు. మెహందీ వేయించుకున్న తర్వాత సంగీత్ ఓన్లీ ఫర్ లేడీస్కి సంగీత్ ఫంక్షను పెట్టారు. ఎవరికి వచ్చిన వాళ్ళు వాళ్ళు వేసుకుంటూ ఉన్నారు. అదేం అందరు నేర్చుకొని అలా వేసింది కాదు, వచ్చిన వాళ్ళు వాళ్ళ వాళ్ళకి నచ్చిన సాంగ్స్ పెట్టుకొని పర్ఫామ్ చేసేసారు. నేనైతే సంగీత్లో పార్టిసిపేట్ చేయలేదు. మెహందీ పెట్టించుకొని అలా కూర్చొని చూస్తూ ఉన్నాను. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు కొంతమంది, ఎక్కువ మంది ఏం చేయలేదు. ఇంకా ఫంక్షన్ అయిపోయాక అందరి ఇళ్ళకి వెళ్ళి రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే ఈవినింగు ట్రైన్ ఎక్కేసాము వైజాగ్కి. ట్రైన్ ఎక్కి మళ్ళీ జర్నీ అంతా చేసి ఇక్కడ వచ్చి వైజాగ్ స్టేషన్లో దిగేసాము. అందరం హోటల్ రూమ్కి వెళ్ళి ఇంకా చాలా వన్ డే టైం ఉంది కాబట్టి అందరూ బీచ్కి వెళ్ళాము. అందరూ ఎవరికి కుదిరినప్పుడు వాళ్ళు వెళ్ళి బీచ్లో సరదాగా స్నానం అది చేసి ఫొటోస్ అది దిగారు. మేము ముందు రోజు వెళ్ళాము. నెక్స్ట్ డే మార్నింగ్ సన్ రైజ్ చూద్దామని కూడా వెళ్ళాము. బీచ్ నుంచి హోటల్ రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి స్నానాలు అది చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇలాగా రెడీ అయ్యాము. ఇంక ఇప్పుడు అందరము ఒక రూమ్లో కూర్చొని తలంబ్రాలు బియ్యము కలపడానికి వెళ్తున్నాము. ఇంకా నేను ఏది వేసుకుంటే మా వారు అదే కలరు వేసుకుంటారు. మా వారు ఏ కలర్ వేసుకుంటే నేను కూడా అదే కలర్ వేసుకుంటాను. ఇంకా ముత్తైదువులందరికీ బొట్టు పెట్టి ఇక్కడికి పిలిచేశాను. అందరూ రూమ్కి వచ్చేసారు. ఇంకా ఒక 5 కేజీలు బియ్యము పళ్ళెంలో వేసుకొని పసుపు, ఆవు నెయ్యి కొంచెం వేసుకొని మొత్తం అందరూ కలిసి ఇలాగా కలిపేసాము తలంబ్రాల్లాగా. తలంబ్రాల బియ్యము అలా ముత్తైదువులందరూ కలిసి కలపడం అనేది ఆనవాయితీ మాకు. అందుకే అలా కలిపేసాము. కలిపేసిన తర్వాత అందరికీ బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చేసాము. ఇంకా బియ్యాన్ని ఒక కవర్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా పెళ్ళికి కావాల్సిన సామాన్ అంతా రెడీ చేసేసుకున్నారు. పెళ్ళికి ముందు ప్రదానం చేస్తారు. ఆ ప్రదానం కోసం వాళ్ళ అత్తగారు సారంతా తీసుకొని వచ్చారు. ఇంకా అమ్మాయిని రెడీ చేసి కింద ఫంక్షన్ హాల్లోకి తీసుకెళ్ళి ప్రదానం చేసాము. తెచ్చిన వాళ్ళ అత్తగారు అమ్మాయికి తెచ్చినవన్నీ కూడా అమ్మాయికి ఒళ్ళో పెట్టి ఇచ్చేస్తారు.
ఇంకా అమ్మాయి తరపున కొంతమందికి, అబ్బాయి తరపున కొంతమందికి ఆ ముత్తైదువులకి తాంబూలాలు ఇచ్చి తీసుకొని ఆశీర్వదిస్తారు అమ్మాయిని. దాని తర్వాత మంగళ స్నానము, అబ్బాయికి అమ్మాయికి ఇద్దరికి కలిపి మంగళ స్నానం చేయించాలి అని అన్నారు. దానికోసము అలా అలివేణి కుండలతో వాటర్ తీసుకురావాలి అని అన్నారు. ఇంకా అలా వాటర్ తెచ్చినట్టు నేను ఫోటో దిగాను. ఇంకా అందరూ కొన్ని కొన్ని వాటర్తో మంగళ స్నానం అబ్బాయికి అమ్మాయికి చేయించేశారు. తర్వాత కాయిన్స్, రూపాయి కాయిన్స్ అలా దిష్టి తీశారు. ఇంకా మంగళ స్నానం అయిపోయిన తర్వాత మంగళహారతి ఇచ్చేసి వాళ్ళిద్దరినీ లేపేశారు. ఈ లోపల బ్యూటీషియన్స్ వచ్చారు. మా వారు కూడా నాకు ఒక బ్యూటీషియన్ని మాట్లాడి పెట్టారు. ఆ అమ్మాయి వచ్చి వాళ్ళిద్దరు వచ్చి నన్ను రెడీ చేశారు. నేను అయితే హెయిర్ అయితే ఇలా వేయించుకున్నాను. ఇంకా ఇలా చీర కట్టుకున్నాను. ఇంకా చీర అంతా మొత్తం వాళ్ళే కట్టారు. దానికి మ్యాచింగ్గా 3 స్టెప్స్ విక్టోరియా డైమండ్ సెట్ పెట్టుకున్నాను. అంతా సిల్వర్ జరీ కాబట్టి డైమండ్ సెట్ బాగా మ్యాచ్ అవుతుందని అది సెట్ చేసుకున్నాను. అది 3 స్టెప్స్ చైన్, అది చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా నేను రెడీ అయ్యేసి మండపంలోకి వచ్చేసాము. ఇంకా పెళ్లి కూతుర్ని కూడా రెడీ చేసి తీసుకొని వచ్చేసారు. ఇంకా పంతులు గారు పూజ మొదలు పెట్టేసి జీలకర్ర బెల్లం పెట్టించేశారు. ఇంకా జీలకర్ర బెల్లం పెట్టేసిన తర్వాత ఇంకా అందరూ అక్షంతలు వేయడానికి వచ్చేసారు. అలా అందరూ ఒకరి తర్వాత ఒకళ్ళు జంటలు జంటలుగా వచ్చి అక్షంతలన్నీ వేసేసారు. ఇంకా అందరూ వేసే వరకు మేము వెయిట్ చేసాము. తర్వాత మా వారిని స్టేజ్ మీదకి రమ్మని చెప్పాను. స్టేజ్ మీదకి వచ్చారు. ఇంకిద్దరము వాళ్ళిద్దరికి షేక్ హ్యాండ్ ఇచ్చి చక్కగా మనస్ఫూర్తిగా నిండు మనసుతో ఇద్దరిని ఆశీర్వదించాము. ఇంకా పంతులు గారు సూత్రధారణ జరిగే వరకు మీరు ఇక్కడే ఉండండి అని అన్నారు. ఇంకా మంగళసూత్రధారణ జరిగే వరకు అక్కడే నుంచున్నాము. అక్కడే ఉండి మంగళసూత్రధారణ చేయించి తర్వాత మేము పిల్లల్నిద్దరినీ ఆశీర్వదించి అక్కడే కొద్దిసేపు ఉన్నాము. ఇంకా పిల్లలిద్దరూ సంతోషంతో ఒకరినొకరు హగ్ చేసుకున్నారు. ఇంకా మళ్ళీ నైటు అమ్మాయిని అత్తగారింటికి పంపించేశాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ సత్యనారాయణ స్వామి వ్రతం చేయించారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేత చేయించారు.
ఇంకా మేము ఇలాగ రెడీ అయ్యి సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్ళి భోజనాలు చేసుకొని అందరము రూమ్కి వెళ్ళేసి ఈవినింగ్ ట్రైన్ ఎక్కేసి హైదరాబాద్ వచ్చేసాము. ఇలా రెడీ అయ్యామండి మా భువన పెళ్ళికి. మా వారి కుటుంబంలో మాకు ఇది ఆఖరి మ్యారేజీ, ఈ పాపదే లాస్ట్ మ్యారేజీ కాబట్టి మేము బాగా సరదాగా ఎంజాయ్ చేసాము. ఓకే అండి, మీరు కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని ఆశీర్వదించాలని, మమ్మల్ని కూడా మంచిగా బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయడము అస్సలు మర్చిపోవద్దని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.